హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్ అండి. ఈరోజు అయితే భోగి పండుగ కదా. ఇక భోగి పండుగ రోజు అయితే నేను భోగి కుండల ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. అందరికైతే ముందుగా భోగి శుభాకాంక్షలు, హ్యాపీ భోగి అండి. ఇంకా వాటరింగ్ చేసినాక ప్లాంట్స్ని అయితే చూస్తున్నా అండి. ఇట్లా లీవ్స్ అయితే కొంచెం పోతున్నాయి అనమాట. మరి ఏమైంది ఇంకొకసారి అయితే చూడాలన్నమాట. అంతా క్లీన్ చేసుకుని కారిడార్ మొత్తం అయితే ఆరేలోపు అయితే కాఫీ తాగుదామని చెప్పేసి, ఇంకా మార్నింగే కదండి, చాలా చల్లగా ఉంది. ఇంకా కాఫీ అయితే కలుపుకుంటున్నా. అంతలోకి మా వారు కూడా లేచారు. నాకు మా వారికి అయితే కాఫీ కలుపుకుంటున్నాను. మార్నింగ్ లేవగానే అలా కొద్దిసేపు కూర్చొని రిలాక్స్గా కాఫీ తాగుతూ ఉంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ అదే చేస్తానన్నమాట. ఇంకా అదంతా కూడా కాఫీ తాగేసి ఇంక ఇదంతా ఆరిపోయిందండి. ఇంకా భోగికుండ ముగ్గు అయితే వేసుకుంటున్నాను. దీనికైతే 9 చుక్కలు వరుస చుక్క అండి, ఒకటి వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. ఇలా చుక్కలు పెట్టుకొని అయితే ఇలా వేసుకున్నాను. ఇంకా మనం ఒక కుండ వేసుకుంటే డిజైన్ ఎలా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా లోటస్ లాగా అయితే వేసుకున్నా అండి. కమలంలో బాగుంటుందనేసి అలా వేసుకున్నాను. ఇంకా చెరుకు గళ్ళు అయితే సైడ్కి అయితే వేసుకున్నాను అనమాట. ఇలా సింపుల్గా ఒక చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇక్కడైతే ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి నేను చిన్నది వేసుకొని కమలానికి అయితే ఇలా పింక్ కలర్, లీవ్స్కి అయితే గ్రీన్ కలర్, అలా కలర్స్ అయితే వేసేసుకున్నాను. ఎలా ఉందో చూసేయండి. ఎలా ఉందండి బొగ్గుండ ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని అయితే ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నా అండి. ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ అయితే పెడుతున్నా అండి. ఎలా ఉందో చెప్పడం అయితే మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much.